మూసీ సుందరీకరణ కోసం లక్ష యాభై వేల కోట్లు ఖర్చు చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి కామెంట్స్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. మూసీ సుందరీకరణ పనులతో ఒక్కో రోజు ఒక్కో అమౌంట్ చెప్పడం ఏంటని నిలదీశారు. తెలంగాణ రైతుల తలరాతను మార్చిన కాళేశ్వరం ప్రాజెక్టు ఎనభై వేల కోట్లయితేనే గల్లీ నుంచి ఢిల్లీ దాకా కాంగ్రెస్ పార్టీ గగ్గోలు పెట్టిందని అన్నారు. మరి మూసీ సుందరీకరణకే లక్ష యాభై వేల కోట్ల అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. మూసీ ప్రాజెక్టుతో మురిసే రైతులెందరూ, నిల్వ ఉంచే టీఎంసీలెన్ని, సాగులోకి వచ్చే ఎకరాలెన్ని, పెరిగే పంటల దిగుబడి ఎంత, తీర్చే పారిశ్రామిక అవసరాలెంత, కొత్తగా నిర్మించే భారీ రిజర్వాయర్లెన్ని అంటూ ప్రశ్నించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కన్నా మూసీ ప్రాజెక్టుపైనే ఎందుకింత మక్కువ అంటూ నిలదీశారు. చివరి దశలో ఉన్న ప్రాజెక్టును పక్కన పెట్టి మూసీ చుట్టే ఎందుకు మంత్రాంగం అంటూ అడిగారు. లండన్లోని థేమ్స్ లాగా మారుస్తామనే వ్యూహం వెనుక థీమ్ ఏంటి, గేమ్ ప్లాన్ ఏంటి అనే అనుమానాలు వ్యక్తం చేశారు. మూడంతలు పెంచిన మూసీ అంచనా వ్యయం కాంగ్రెస్ దందాహానికి సజీవ సాక్ష్యమంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మూసీ ప్రాజెక్టును ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందన్నారు. కానీ మాటల దశలోనే ఉన్న ప్రాజెక్టులో మూటలు పంచుకునే కోట్లు తీసుకుపోయే కుట్ర జరుగుతోందన్నారు. Musi River ఫ్రంట్ పేరిట బ్యాక్డోర్లో జరుగుతున్న బాగోతాన్ని సమాజం గమనిస్తుందన్నారు కేటీఆర్.
చామల కిరణ్ అత్యధిక మెజార్టీతో గెలిపించండి. మీ మూసీ ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత యాభై వేల కోట్లతోటి మూసీ ప్రక్షాళన చేసి నల్గొండ జిల్లాకు కాలుష్యం నుంచి విముక్తి కలిగించే బాధ్యత నాది.
Under the visionary leadership of our Honorable Chief Minister Sri Revanth Reddy Garu, with the flagship programs of Musi River Front, Telangana is going to be developed like uh, London Thames. I think all of you must have heard about it. It's the world's best uh, uh, place with a project cost of rupees seventy thousand crores, one which, which is going to be a reality shortly.
అందుకే ఈరోజు మొత్తం గండిపేట హిమాయత్ సాగర్ ప్రాంతం నుంచి గేట్లు ఎత్తితే నీళ్లు నల్లగొండ వరకు ఒక స్వచ్ఛమైన నీళ్లు ఉండాలని, మూసీని అభివృద్ధి చేయాలని, పెద్ద ఎత్తున Musi River Development చేయాలని ఈరోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. హైదరాబాదు నగర అభివృద్ధి కోసం మూసీ పరివాహక అభివృద్ధి కోసం ఐదేళ్లలో లక్ష యాభై వేల కోట్ల రూపాయలతోని ప్రణాళికలు సిద్ధం చేసి తొందరలోనే పనులు ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరి సమక్షంలో ఇవాళ మనం ప్రకటించుకుంటున్నాం. ఎందుకంటే ఈ నగరం అభివృద్ధి చెందినప్పుడే, ఈ నగరంలో శాంతి భద్రతలను కాపాడినప్పుడే, ఈ నగరంలో ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్లకు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించినప్పుడే మన నగరం విశ్వనగరంగా మారుతుంది.